హలో హాయ్ గాయస్, మనం అయితే ఇంక ఈరోజు అయితే చిన్న ఆల్టింగ్ అయితే ఉంది. సో ఆల్టింగ్ మనం ఈరోజు జమలాపురం అనే ఒక ఊరికి అయితే వెళ్తున్నాము. ఆ ఊర్లో మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే చాలా ఫేమస్ అన్నట్టు. అంటే తెలంగాణకు మనకి చిన్న తిరుపతి అని తెలంగాణ వాళ్ళు ఫీల్ అవుతారు. సో ఇదైతే చాలా బాగుంటుంది అంట టెంపుల్. సో మనమైతే ఈరోజు ఈ వ్లాగ్లో అక్కడున్న జమలాపురంలో ఉన్న టెంపుల్ గురించి అయితే వ్యూ, అక్కడ ఉన్న టెంపుల్స్ స్పెషాలిటీ ఏంటని ఈ వీడియోలో నేను చెప్తాను. సో మనమైతే స్టార్ట్ అయిపోయాము. విజయవాడలో నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. విజయవాడ మనకి కానూరు దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. నాకు వీడియో తీసుకోవడానికి ప్లస్ డ్రైవింగ్ చేయడానికి చాలా కష్టంగా అయితే ఉంది. సో అయినా కానీ మనమైతే సబ్స్క్రైబర్స్ కోసం అయితే వీడియో తీయడానికి అయితే వెనకాడకుండా అయితే వీడియోస్ తీసేసాను. సో నెక్స్ట్ అయితే మనమైతే ఇంకా చిన్నగా స్టార్ట్ అయిన తర్వాత బెంజ్ సర్కిల్ సైడ్ నుంచి, బెంజ్ సర్కిల్ తర్వాత వారధి అటు సైడ్ నుంచి అయితే వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. ఎర్లీ మార్నింగ్ అయినా కానీ చాలా ట్రాఫిక్ అయితే ఉంది. సో మనం అయితే ట్రాఫిక్ని అయితే ఈ విజయవాడ ట్రాఫిక్లో డ్రైవింగ్ ప్లస్ వీడియో తీయడం అంటే చాలా కష్టంగా ఉంది. కానీ నేనైతే రెండు ఒకేసారి చేస్తున్నా. ఎందుకంటే నాకు డ్రైవింగ్ చేస్తూ నేను చాలా రోజులు ఈ ఫోన్ వీడియో తీయడం వల్ల సో నాకు కొంచెం అయితే ఎక్స్పీరియన్స్ వచ్చింది. రెండు కంట్రోల్ మేనేజ్ అయితే చేస్తున్నా. సో మన కస్టమర్స్కి కూడా ఇబ్బంది అయితే లేకుండా అయితే నేను వీడియోస్ తీస్తాను. సో నేను ఎక్కడికి వెళ్ళినా కానీ నాకు నేను హైదరాబాద్ వెళ్ళిన ప్రతిసారి, హైదరాబాద్ రూట్ వెళ్ళిన ప్రతిసారి అయితే సరే ఆ అమ్మవారి టెంపుల్ అయితే నాకైతే కనిపిస్తుంది. ఈ అమ్మవారి టెంపుల్ అయితే నాకు బ్లెస్సెస్ ఇచ్చినట్టయితే నా పాజిటివ్ ఫీలింగ్ అయితే ఉంటుంది. సో మనమైతే అమ్మవారి బ్లెస్సింగ్స్ అయితే తీసుకుని స్టార్ట్ అయితే అయిపోయాము. సో ఇంక అయిపోయిన తర్వాత మనమైతే ఇంకా ఇబ్రహీంపట్నం అయితే వచ్చాము. ఇబ్రహీంపట్నం తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాలి. ఇబ్రహీంపట్నం నుంచి మైలవరం అయితే మనం మ్యాప్ పెట్టుకున్నాం. మైలవరం సైడ్ నుంచి ఎందుకు వెళ్ళాలంటే నేను అంటే మామూలుగా యాక్చువల్గా అయితే కంచికచర్ల వెళ్ళి కంచికచర్ల నుంచి ఎర్రుపాలెం అటు సైడ్ నుంచి వెళ్ళొచ్చు. కానీ నేను మైలవరం నుంచి చూస్ చేసుకున్నాను. ఎందుకంటే మైలవరం వరకు అయితే నేషనల్ హైవే ఉంటుంది. సో ఇదైతే భద్రాచలం హైవే. సో అందుకనే మనకి పుల్లూరు అనే ఆ ఊరు వరకు అయితే మనకి రూట్ అయితే చాలా బాగుంటుంది. అక్కడి నుంచి అయితే కొంచెం మనం సింగిల్ రూట్లో వెళ్ళాలి. ఇక్కడ వరకు అయితే మనం డబల్ రూట్ హైవే కాబట్టి సో నేను ఈ రూట్ అయితే చూస్ చేసుకున్నాను. మనకి జీ కొండూరు నుంచి వెళ్ళొచ్చు. జీ కొండూరు నుంచి లోపలికి లెఫ్ట్ సైడ్కి వెళ్ళిన తర్వాత మనకి ఎర్రుపాలెం అయితే వెళ్తాం. ఎర్రుపాలెం నుంచి మనకి జమలాపురం అయితే 10 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. సో నేనైతే ఇంకా అదంతా వేస్ట్ అని మనమైతే మైలవరం వెళ్ళి మైలవరం నుంచి పుల్లూరు లెఫ్ట్ సైడ్ వెళ్ళిన తర్వాత జమలాపురం అయితే నేను మ్యాప్ అయితే చూసుకున్నాను. సో నాకు ఇదే బెటర్ రూట్ అనిపించింది. కాబట్టి మీరు ఒకవేళ వెళ్ళాలి విజయవాడ నుంచి మనకి జమలాపురం అయితే 3 రూట్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. సో నాకైతే బెటర్ ఆప్షన్ అనిపించింది అయితే మైలవరం సైడ్ నుంచి అయితే బెటర్ ఆప్షన్ అనిపించింది. సో నేను మైలవరంలో కూడా బైపాస్ అయితే బైపాస్లోనే వెళ్ళాను. సో బైపాస్లో స్ట్రైట్గా వెళితే నూజివీడు వెళ్తారు. సో అటు నుంచి కాకుండా లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకి చంద్రగూడెం అనే ఊరు వస్తుంది. చంద్రగూడెం వయా వెళ్తే సో మనకైతే అక్కడి నుంచి అయితే జమలాపురం, చంద్రగూడెం తర్వాత నెక్స్ట్ పుల్లూరు అనే ఒక ఊరు వస్తుంది. ఆ ఊరు నుంచి అయితే లెఫ్ట్ సైడ్కి అయితే తిరగాలి. సో ఇలా అయితే ఉంటుంది ఆ ఊరైతే. సో ఇక్కడ నుంచి కొంచెం రోడ్ అయితే డ్యామేజ్గా ఉండదు, కానీ ముందుకెళ్ళిన తర్వాత పర్లేదు. సో ఈ రూట్ అయితే నేను చూస్ చేసుకున్నాను. మీరు కూడా ఎప్పుడైనా వస్తే రండి, ఈ రూట్ అయితే చూస్ చేసుకున్నాను. సో మనమైతే దారిలో వెళ్తున్న టైంలో అయితే వర్షం అయితే ఫుల్గా పడింది. సో ఏంటంటే విచిత్రం ఏంటంటే మనకి నేను ఆంధ్ర మొత్తంలో ఉన్నా కానీ వర్షం పడలేదు. సో తెలంగాణ ఎంటర్ అవుతుంటే ఆ రెండు ఊర్లకైతే వర్షం పడింది. మిగతా తర్వాత మళ్ళీ జమలాపురం వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎండగాస్తుంది. ఈ విచిత్రం ఏంటో తెలియదు. క్లైమేట్ అయితే చాలా అయితే బాగాలేదు. సో నా ముందు వెళ్తున్న లారీ అయితే వాడు దుమ్ము మొత్తం మన కారు మీద అయితే పడింది. నాకైతే విజన్ అయితే సరిగ్గా కనిపించలేదు. సో మనమైతే ఇంక వైపర్ వేస్తూ వాటర్ కొడుతూ, వైపర్ వేస్తూ వాటర్ కొడుతూ చిన్నగా ఆ లారీని అయితే ఓవర్టేక్ చేసి అయితే ముందుకైతే వెళ్ళిపోయాను. సో మనం జమలాపురం గురించి ఏంటి అని వీడియోలో చెప్తాను కదా. జమలాపురం అయితే మనకి తెలంగాణలో చిన్న తిరుపతి అని అంటారంట. ఎందుకంటే మనకి ద్వారకా తిరుమల ఆంధ్రాలో ఎలా అయితే ఉంటుందో వెంకటేశ్వర స్వామికి, సో వాళ్ళకి కూడా జమలాపురం అనేది శ్రీ పురాణాల్లో అయితే శ్రీరాములు వారు అయితే సీతాదేవిని తీసుకుని అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు ఆ శ్రీరాములు వారి ఒక ఆ గురువు అయితే వాళ్ళని వెతకడం కోసం అయితే మొత్తం ఆ ఇండియా మొత్తం అయితే తిరుగుతున్న సమయంలో అయితే ఆయన వెతకలేక ఏం చేశారంటే ఈ కొండ మీద అయితే విశ్రాంతి తీసుకున్నాడు. అటు అయోధ్యకి వెళ్ళలేక ఇక్కడైతే విశ్రాంతి తీసుకుంటూ ఇంకెక్కడే ఉండిపోయారు. సో ఆయన దశరథ మహారాజుకి ఏమంటూ ఈయన మొహం చూపించాలని ఇక్కడే ఉన్నారు. ఇక్కడే ఉండి ఇదే జమలాపురం కొండపైన కూడా ఆయనకు కూడా పూజలు అయితే అందుతున్నాయి. సో మనకి శ్రీవారు అయితే ఇక్కడ వెలిసారని ఆయన ద్వారా ప్రసిద్ధి జరిగింది. 1800 శతాబ్దంలో అయితే ఇక్కడ ప్రతాపరుద్రుడు అయితే ఈ టెంపుల్ని అయితే డెవలప్ చేశారు. శ్రీకృష్ణదేవరాయలు కూడా ఈ టెంపుల్ని అయితే డెవలప్ చేయడం అయితే నేను యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ నేనైతే సెర్చ్ చేశాను. మనకైతే బయట అయితే ఇలా ఉంటుంది, పార్కింగ్ ప్లేస్ అయితే ఇలా ఉంటుంది. సో మనమైతే ఇంకా వీడియో తీద్దామని బయటకు అయితే వచ్చాం. బయటకు వచ్చిన తర్వాత నేను హిందూ స్పిరిచువల్ గురించి చెప్పాలంటే ఎంతో తెలిసి ఉండాలి, కానీ నాకు తెలిసినంతలో మన సబ్స్క్రైబర్స్ తక్కువ మంది ఉన్నారు కాబట్టి నేనైతే నాకు తెలిసినంతలో వరకు అయితే చెప్పాను. సో ఇది మాత్రం ఎవరు ఎటువంటి కాపీ రైట్ అయితే వేయకండి, ఎందుకంటే వేసిన తర్వాత నేను ఎంతో కష్టపడి వీడియో అయితే తీస్తున్నాను, తర్వాత నేను డిలీట్ చేయాల్సి అయితే వస్తుంది. సో నాకు తెలిసినంతలో ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే అందజేసాను, అది అయితే మాత్రం కాంట్రవర్సీ చేయకండి ప్లీజ్. జమలాపురం బయట వ్యూ అయితే ఇలా ఉంది. నాకైతే గోపురం అయితే చాలా బాగా నచ్చింది. కొండ మీద ఉన్న వెంకటేశ్వర స్వామి కూడా చాలా బాగా నచ్చారు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే లోపల దర్శనం అయితే నేనైతే వెళ్ళాను. మనకి ఫోన్ అయితే అలౌ లేదు కాబట్టి నేను బయట నుంచే వీడియోస్ తీశాను. సో లోపల అయితే శ్రీవారు అయితే దర్శనం అయితే బాగా జరిగింది. ఇక్కడైతే ఏమన్నా న్యూ వెహికల్స్ కొన్నా ఏం కొన్నా కానీ పూజలు అయితే చేస్తారు. మనకి నేను పూజల రేట్లు ఎలా ఉంటాయి ఏంటని నేను ఫోటో అయితే వీడియో అయితే చూపిస్తాను. ఎక్కడైతే ఫోన్ అయితే మనం పెట్టుకొని లోపలికైతే వెళ్ళాలన్నారు. సో మనకైతే వీడియో బయట నుంచి అయితే ఇలా ఉండిద్ది.
ఎవరైనా కొత్త వెహికల్స్ కొంటే ఎక్కడైతే పూజ చేసుకుంటే వాళ్ళకైతే మంచి లాభాలు వస్తాయని వీళ్ళ ఫీలింగ్ ఏమో తెలియదు కానీ అందరైతే మంచిగా అయితే పూజలు చేసుకున్నారు. మనకైతే పూజలు చేసుకున్న అయితే భారీ వాహనాలకు పూజ అయితే 300 అంట, చిన్న కారు ఆటో పూజ అయితే 250 అంట, మోటార్ సైకిల్కి అయితే 100 రూపాయలు అంట. సో అందరైతే పూజలు చేసుకున్నారు. సో మనమైతే ఎంకరేజ్ అయితే చేద్దాం, ఎందుకంటే ఎవరిని డిస్కరేజ్ చేయకూడదు కాబట్టి. సో మనమైతే ఇంక వీడియోస్ అయితే తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇంకా నేనైతే ఎటువంటి బ్యాడ్ కంటెంట్ అయితే మ్యాక్సిమం డిస్ప్లే చేయట్లేదు. సో నేను మంచిగానే చెప్తున్నా వీడియోస్, ఎవరు తప్పుగా అయితే అర్థం చేసుకోకండి. సో మనమైతే పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే నాకైతే స్పెషల్గా ఈ గోపురం చూసింది అయితే చాలా అయితే చాలా బాగా నచ్చింది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే ఇంకా బొమ్మలు అన్నీ అయితే అమ్ముతున్నారు. సో మనమైతే అన్నీ ఒకసారి చూసాం. ఇక్కడ మనకి అన్నదాన సత్రం అయితే ఉంది. సో వీళ్ళకైతే కొంచెం టోకెన్ ఉన్న వాళ్ళకి భోజనం అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో నేనైతే మనకి టోకెన్ ఉండడం వల్ల భోజనం అయితే చేసేసి బయటకైతే వచ్చాను. శ్రీవారి దగ్గర భోజనం చేయాలన్నా కానీ అదృష్టం ఉండాలంటే. ఈరోజు వ్లాగ్ అయితే ఇదే ఫ్రెండ్స్. మీరైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Sagar Valmiki vlogger.
అలాగే మన వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.